గణపతి బ్రహ్మణస్పతి అని మనం చెప్పుకోవటం చేత అన్ని దేవగణాలకి ఆద్యుడు అంటే పతి అయినటువంటి వాడే అయ్యాడు. అలాగే అన్ని మంత్రాలకి కూడా ఆది అయిన వ్యక్తి, మూలభూతమైనటువంటి వ్యక్తి. కాబట్టే ఈయన అందరికీ కూడా ఉపమానం అయిపోయాడనమాట. అంటే ఎలాగైతే గణపతి గనక అత్యంత విద్వాంసుడో జ్ఞాన సంపన్నుడో అలా నువ్వు జ్ఞాన సంపన్నుడు అవ్వాలి అని ఇలా చెప్పడం కోసం, ఈ పోలిక చెప్పడం కోసము ఉపమానంగా ఎవరినైతే తీసుకుంటున్నామో ఆయన గణపతి అయ్యాడు. అందుకనే అలాగే ఆ ఉపమానం అనేటటువంటి శ్రవ అంటే ఇక్కడ ఉపమశ్రవస్తమం అని చెప్తున్నాము. అక్కడ శ్రవ అంటే కీర్తి, అంటే లోకంలో ఉపమానంగా ఈయన ఉపమానము అనేటటువంటి కీర్తి ఎవరికి ఉంది అంటే ఆ కీర్తి కలిగిన వాళ్ళల్లో కూడా శ్రేష్ఠుడుగా ఉన్నవాడు గణపతి అవుతున్నాడు. అందుకనే ఉపమశ్రవస్తమం అంటున్నాము. అలాగే జ్యేష్ఠరాజం, రాజులలో కల్లా జ్యేష్ఠుడు, అటువంటి ఆ గణపతిని ఊతిభిస్సీద సాధనం, ఈ నీ మా అందరికీ పాలన చేయటం కోసము నీవు వచ్చి ఇక్కడ అధిష్టానంలో ఉండుగాక, నివసించుగాక అని ఈ వేదమంత్ర ప్రార్థన. కాబట్టి మనకి ఈ వేదమంత్రంలోనే మనకేం తెలుస్తోంది అంటే గణపతిని మొట్టమొదట మనము ఆహ్వానం చేసి ఆయనను స్తుతించి మాకు తదుపరి కార్యక్రమం చేసుకోవటానికి నీవు సదా రక్షించుగాక, ఊతిభి సీద సాధనం అంటూ గణపతిని మనం ప్రార్థించడం అనేది మనకి ఇక్కడ తెలుస్తోంది. కాబట్టి ఈ గణపతిని సర్వాద్యత్వం, గణపతికి సర్వాద్యత్వం అంటే సర్వాద్య పూజ్యత్వం అనేది మనకి ఇక్కడ స్ఫుటంగా తెలుస్తోంది. ఈ ప్రస్తుత పురాణం దగ్గరకు వచ్చే సందర్భంలో మనం అసలు ఈ పురాణము అనేది మన మొత్తం వాంగ్మయంలో ఏమిటి అనేది ఒకటి, అంటే ఇటువంటి మహత్తరమైనటువంటి మంత్రజాతమంతా కలిగినటువంటి వేద వాంగ్మయము, ఈ వేద వాంగ్మయంతో కూడినటువంటి విద్యాస్థానములు ఎన్నున్నాయి అని మనం చూసినట్లయితే అంగాని వేదాశ్చత్వారో మీమాంసా న్యాయ విస్తర పురాణం ధర్మశాస్త్రంచ విద్యాహ్యేతాశ్చతుర్దశ అని యాజ్ఞవల్క్య స్మృతిలో మన మొత్తం ధర్మానికి ఆధారభూతమైనటువంటి విద్యాస్థానాలు పద్నాలుగు అని చెప్పారు. వాటిలో అంగాని వేదాహ చత్వారి, నాలుగు వేదాలు, అంగాని ఆరు, ఆరు అంగములు, నాలుగు వేదములు, అలాగే మీమాంస, న్యాయశాస్త్రము, పురాణము, ధర్మశాస్త్రము, ఇవన్నీ కలిస్తేనే మనకి విద్యాస్థానం అంటాము. ఎప్పుడైతే కనుక ఈ విద్యాస్థానములు అన్నిటినీ కనుక మనం చూసామో అప్పుడే మన యొక్క ధర్మం యొక్క స్వరూపం కానీ ఇవన్నీ మనకి బాగా తెలుస్తాయి. కాబట్టి ఈ విద్యాస్థానాల్లో ప్రముఖమైనటువంటి వేదంతో మొదలు పెట్టుకొని పురాణం ధర్మశాస్త్రంచ విద్యాహ్యేతాశ్చతుర్దశ అని ఆ పురాణం అనేది దాంట్లో మనకి ఒక ప్రముఖమైనటువంటి స్థానాన్ని వహిస్తుంది. ఇక్కడ మనం అనుకుంటాం, ఏమిటి ఇన్ని చతుర్దశ పద్నాలుగు విద్యాస్థానాలు దేనికి, ఏదో ఒకటో రెండో విద్యలు ఉంటే సరిపోవచ్చును కదా అంటే, ఇవన్నీ కూడా ఈ వేదం యొక్క ప్రామాణ్యాన్ని రక్షిస్తూ వేదంలో చెప్పబడినటువంటి విషయాలన్నింటినీ మనకి విపులంగా అర్థం చేయడం కోసము పరిపుష్టం చేస్తూ వాటి వాటి స్వరూప స్వభావాలను బట్టి ఆ వేద ప్రామాణ్యాన్ని రక్షిస్తూ వేదాన్ని వేదార్థాన్ని లోకంలో నిలపటం కోసం బయలుదేరినటువంటివి ఈ చతుర్దశ విద్యాస్థానాలు. దాంట్లో ఈ పురాణం అనేది, ఇప్పుడు వేదం అనేది కనుక మనం మామూలుగా తీసుకున్నట్లయితే వేదం ఎందుకు చదవాలి లేదా వేదోక్త కర్మలను ఎందుకు ఆచరించాలి అంటే మనం ఏం చెప్తామంటే శ్రేయస్సు కోసం అంటాం. శ్రేయస్సు అంటే అంటే అది ధర్మం నాయన, ధర్మం కోసం వేదాధ్యయనం చేయాలి, వేదోక్తమైనటువంటి కర్మలన్నింటినీ ఆచరించాలి అని మనం మామూలుగా చెప్తూ ఉన్నాం. అసలు ధర్మం అంటే ఏమిటి అనేది ఒకసారి సూక్ష్మంగా మనం పరిశీలిద్దాం. ధృతి క్షమ దమః అస్తేయం శౌచం ఇంద్రియ నిగ్రహ ధీహి విద్యా సత్యం అక్రోధ దశకం ధర్మలక్షణం అని మనుస్మృతి చెప్తోంది. అంటే మనం మామూలుగా ధర్మం అని రెండు అక్షరాల పదాన్ని వాడుతున్నాం, కానీ ఈ ధర్మశబ్దానికే ఇంత విశాలమైనటువంటి వ్యుత్పత్తి ఉంది. ధృతి అంటే ధైర్యము, క్షమ సహనము, అలాగే దమః అంటే ఆ చాంచల్యానికి లోనయ్యే పరిస్థితులకు ఉన్నా సరే, ఉద్వేగానికి లోనయ్యే పరిస్థితులు ఉన్నా సరే దానికి లోనవ్వకుండా మన మనస్సు స్థిరంగా పెట్టుకోవటం అనేది, శరీరాన్ని స్థిరంగా పెట్టుకోవటం అనేది దమహ అనేది. అలాగే శౌచం, వాక్కులోనూ శరీరంలోనూ మనస్సులోనూ అన్నిటిలోనూ స్వచ్ఛతాన్ని పరిపాలించటం అనేది ఇది కూడా ధర్మ లక్షణమే. అలాగే ఇంద్రియ నిగ్రహ, మన ఇంద్రియాలు పలు పలు విధ ముఖ్యమైన విషయం నుంచి కాకుండా మరొక విషయాల మీదకి వెళ్లకుండా ఇంద్రియాలను ఎప్పుడు కూడా నిగ్రహంగా పెట్టుకోవటం అనేది కూడా ఒకటి ఈ ధర్మ లక్షణంగానే చెప్తున్నారు. అలాగే ధీహి జ్ఞానం, ఈ జ్ఞానం అనగానే నాకు తెలుసు నాకు తెలుసు అనుకుంటాం, అలాంటిది జ్ఞానం కాదు ఇక్కడ అభిమతం. ఎటువంటిది అంటే సందేహరహితమైనటువంటి జ్ఞానం ఏదుందో దాన్నే ధీహి అని చెప్తారు. ఆ అటువంటి జ్ఞానం కూడా ధర్మస్వరూపంలో అంతర్భావం చెందుతుంది. అలాగే సత్యం, సత్యవాక్య పరిపాలన, సత్యపూరితమైనటువంటి ఆలోచనలు, ఇవన్నీ కూడా ధర్మం. అలాగే అక్రోధ, క్రోధం లేకపోవటం, అట్లాగే ఇవన్నీ కలిపితే కనుక ధర్మం అన్నారు. ఈ ధర్మాన్ని మనకి అందించేది ఏది అంటే ఈ ధర్మాన్ని మనకు అందించేది వేదవాంగ్మయం. ఒక రకంగా చెప్పాలంటే వేదవాంగ్మయం అందిస్తుంది, కానీ వేదం ఎట్లాంటిది అంటే ఒక రాజులాగా నిరంతరం ఆజ్ఞ వేస్తుంది. స్వాధ్యాయ అన్మా ప్రమద సత్యం వద ధర్మంచర అని ఇట్లా ఆజ్ఞారూపంలోనే చెప్తూ ఉంటుంది వేదం ఎప్పుడు కూడా మనకి. ఎప్పుడైతే అది ప్రభు సంహితం అంటారు వేదాన్ని, అది ఆజ్ఞారూపంలో కనుక మనకి చెప్తే ఏమవుతుంది అంటే అందరికీ ప్రవృత్తి కలగకపోవచ్చు, అందరూ దానిని ఆచరించకపోవచ్చు. ఒక సందర్భంలో ఇప్పుడు ఆజ్ఞ వేసినంత మాత్రాన ఇప్పుడు నేను చేయకపోతే ఏమవుతుంది అని మనసులో అనిపించిందంటే కనుక అదా ఆ ఆచరణ అనేది సదాచరణ అనేది జరగకుండా పోతుందన్నమాట. కాబట్టి ఆ ప్రభు సంహితంగా ఉంటుంది. కానీ పురాణం దగ్గరకు వచ్చేసరికి పురాణం అనేది మిత్ర సంహితం. మిత్ర సంహితం అంటే ఒక స్నేహితుడిలాగా మనతో భాషిస్తుంది. భాషించి ఆ వేదంలో చెప్పిన విషయాలనే ఏవైతే వేదంలో ఆజ్ఞారూపంలో చెప్పారో ఆ విషయాలని చక్కగా విడమర్చి ఒక ఆఖ్యానము, ఉపాఖ్యానము, అటువంటి కథా సందర్భాల రూపంలో మనకి ఆ పురాణం అనేది మనకి తెలియజేస్తుంది. అంటే మిత్ర సంహితం అనేది ఎట్లా చెప్తున్నారు అంటే మనకి మిత్రుడు అనేవాడు నిజంగా ఎవడవుతాడు అంటే మన అంతరంగాన్ని తెలుసుకున్నవాడు మిత్రుడు. మన అనుభూతితో సహానుభూతి పొందేవాడే మన మిత్రుడు. కాబట్టి ఈ పురాణం ఏం చేస్తుంది అంటే సంక్లి ఈ ధర్మాచరణలో భాగంగా ఎన్నో సంక్లిష్టమైన పరిస్థితులు వస్తాయి, ఎన్నో పరీక్షా కాలాలు వస్తూ ఉంటాయి. ఆ సందర్భంలో మనం ఇలా చేయాలా అలా చేయాలా అనే ఒక సందేహం ఏర్పడుతుంది, లేదా ఒక విద్వేషమైన భావన ఏర్పడచ్చు, ఒక నేను ధర్మాచరణ చెయ్యను అని అనిపించవచ్చు, లేదా అసత్యం ఆడుతాను అని అనిపించవచ్చు. ఈ సందర్భంలో పురాణం ఏం చేస్తుందంటే అదే సందర్భంలో జరిగినటువంటి కథానికలు, ఆఖ్యానాలు ఇట్లాంటివన్నిటిని మనకి చెప్తూ మన మతితో సమానంగా, అంటే మన అనుభూతి ఏదైతే ఉంటుందో ఆ సమానమైన అనుభూతిని ఆ పురాణంలో మనకి చూపిస్తుంది. చూపించినప్పుడు ఏమవుతుంది, ఆ నాకు ఏదైతే అనుభవంలోకి వస్తుందో ఇదే విషయం పురాణంలో కూడా ఉన్నది అన్నప్పుడు ఏమవుతుందంటే ఆ పురాణం ఎలాగైతే ముందుకు వెళ్తుందో నేను కూడా తదుపరి కార్యాచరణ అలాగే చెయ్యాలి, అదే రకంగా నేను కూడా ముందుకు వెళ్ళాలి అనేటటువంటి ఒక మనల్ని ఒక ఆశ్రయ భావాన్ని కలిగిస్తుంది. అంటే మనం దాన్ని ఆశ్రయించి అదే ఎలా చెప్తే అలా వెళ్దాము అనేటటువంటి ఒక భావనని మనకి కలిగిస్తుంది. అప్పుడే ఏం చేస్తుందంటే ఆ పురాణం చక్కగా ఆ ఆఖ్యాన రూపంలో ఒక మహర్షి రూపంలో కానీ, ఒక రాజు రూపంలో కానీ, ఎవరో ఒక ప్రముఖమైన వ్యక్తి రూపంలో ఈ సందర్భంలో ఇలా ఆచరించటం మంచిది అని చెప్పి ఒక చక్కటి ఉపదేశం చెప్పేస్తారు. దాంతో ఏమవుతుందంటే మనం అంతవరకు అదే పరిస్థితికి లోనై ఉన్నప్పుడు ఆ సమానమైన పరిస్థితిలో అక్కడ కూడా కథారూపంలో మనకి తెలిసి ఆ తదుపరి చేయవలసినది ఇది, ఈ కర్మ ఇలా చెయ్యాలి అనే విషయాన్ని మనకి పురాణం చెప్పడం ద్వారా ఏమవుతుందంటే మనం ఆ ధర్మాచరణ అంటే క్లిష్టమైన పరిస్థితుల్లో చాలా కష్టకాలంలో కూడా ధర్మాన్ని విడిచిపెట్టకుండా మనం ఆరు మార్గంలో వెళ్లేందుకు దోహదం చేస్తుంది పురాణం. ఎలాగైతే మిత్రుడు కష్టకాలంలో అంటే ఒక వ్యసన కాలంలో ఉన్నటువంటి తన మిత్రుణ్ణి దగ్గరకు వెళ్ళి వానికున్న పరిస్థితులన్నీ తను అడిగి తెలుసుకుంటూ దాదాపుగా ఆ పరిస్థితులతో తను కూడా సహానుభూతి, సానుభూతి అని మనం ఈ మధ్య తెలుగులో పదం ప్రయోగం చేస్తున్నాము, అది సానుభూతి అనే దానికంటే సహానుభూతి అని చెప్పుకుంటే చాలా స్పష్టంగా ఉంటుంది. ఆ సహా సమానమైనటువంటి అనుభూతిని పొందుతూ తదుపరి ఎప్పుడైతే కింకర్తవ్యత మూఢుడవుతాడో, ఎవరైతే కష్టంలో ఉంటాడో అతను ఏమి చెయ్యాలి ఇటుపైన అనే విషయం దగ్గర స్పష్టత లేకుండా కొట్టుమిట్టాడుతున్న సందర్భంలో ఈ మిత్రుడు ఏం చేస్తాడంటే, నీకు ఇది హితం చేస్తుంది, ఇది అహితము, దీనిని వదిలేసేయి, ఈ పని చెయ్యి అని చెప్పి మిత్రుడు ఎట్లాగైతే చెప్తాడో అదే రీతిగా పురాణం చక్కగా కథారూపంలో మన మన అంటే దాదాపుగా పురాణంలో ఉండేటటువంటి కథా సందర్భాలు అన్నీ కూడా మనం తరచి చూసుకుంటే మన జీవన ప్రయాణంలో ఖచ్చితంగా ఎక్కడో అక్కడ ఆయా సందర్భాలన్నీ కూడా మనకి లోనవుతూనే ఉంటాం. ఆ సందర్భాలు తటస్థపడుతూ ఉంటాయి. ఆ తటస్థపడిన సందర్భంలో మనకి చక్కటి మార్గనిర్దేశం చేస్తాయి. ఇంకొక విశేషం ఏంటంటే, ఇంత మృదువుగా చెప్తున్నాయి కదా అని చెప్పి ఈ పురాణాలు వాటంతటవి సొంతగా ఏమీ చెప్పవు. వేదంలో చెప్పిన నియమాలను అనుసరించి మాత్రమే పురాణంలో కూడా చెప్పబడి ఉంటాయి. కాబట్టి ఈ రకంగా ఈ పురాణము, ఈ ఇటువంటి మిగతా విద్యాస్థానాలన్నీ కూడా మనం వేదంలో మనకి ఏదైతే ధర్మాచరణ గురించి చెప్పారో, విధి నిషేధాలన్నీ చెప్పారో, ఆ వాటన్నిటినీ కూడా మనకి సులభమైన మిత్రుడిలాగా, ఒక స్నేహితుడిలాగా మనతో కూర్చొని చక్కగా మనకి వివరించి చెప్తూ ఉంటాయి కాబట్టి పురాణాలు. అందుకనే మిత్ర సంహితములు అన్నారు. బహుశా ఈ కారణంతోనే జగద్గురువులు ఈ పురాణాల మీద ప్రవచనం పెట్టించండి అని చెప్పి బహుశా ఆ సందర్భం ఆ ఉద్దేశంతోనే చెప్పి మనందరినీ కూడా కృతార్థులు చేయడానికి వారు సంకల్పించారని చెప్పి నేను భావిస్తున్నాను. అలాగే ఇక్కడ పురాణం అనగానే మనకి మామూలుగా లోకంలో కొంత ఒక మాట ఉంది, ఆ ఏదో పురాణం చెప్తున్నాడు వీడు అని. కానీ అలాంటి వచనాల్లో మనం మనం మనకు మనంగానే ఏదో పురాణం చెప్తున్నాడు అనే మాటనే అసలు మనం మాట్లాడకూడదు. పురాణం అనేది పురా అపి నవం పురాణం అంటే పాతకాలంలో ఎప్పుడో జరిగినదైనా సరే, అపి నవం, నవం అంటే కొత్తది అని అర్థం. అంటే ఎప్పటికీ కూడా దాని యొక్క ఉపాధేయత అంటే అది మన ఆచరణ యోగ్యత అనేది, ఆచరణ యోగ్యమైన విషయాలు దాంట్లో ఉన్నాయి అనే సంగతి మనకి పురాణం అనే శబ్దం చేతనే మనకి తెలుస్తోంది. అలాగే పురాణం అనగానే దాని లక్షణం కూడా చెప్తారు, సర్గశ్చ ప్రతిసర్గశ్చ వంశో మన్వంతరాణిచ అంటూ దానికి దాంట్లో ఏ ఏ విషయాలు ఉంటాయనే విషయం కూడా పురాణం గురించి అది చెప్పారు. దాన్ని అలా పక్కన పెడదాము. అయితే ఈ పురాణానికిను వేదానికి ఉన్న తేడా ఏమిటి అని కనుక మనం చూసినట్లయితే, వేదం దగ్గరకు వచ్చేసరికి అది అపౌరుషేయం, అది ఏ పురుష సంబంధము లేదు. లేనప్పుడు ఏమవుతుంది, కాకపోతే అది ఒక వేదరాశి. వేదరాశి అంటే శబ్దరాశి. ఈ శబ్దరాశి అయినటువంటి వేదానికి అది కూడా వాక్యాలే కదా. అంటే మనం మాట్లాడిన మాటలు లౌకికమైన మాటలు, వాక్యాలు అంటాము. అది వేదంలో ఉన్నవి వైదికమైన వాక్యాలు అంటాము. ఆ వాక్యాలకి అర్థం చెప్పాలి. ఈ అర్థం చెప్పాల్సి వచ్చినప్పుడు ఏమవుతుంది అంటే దానికి ఆ వాక్యంకి తాత్పర్యం ఏమిటి, ఏ ఉద్దేశంతో ఈ వాక్యం ఇక్కడ ప్రయోగింపబడినది అని చెప్పాలి అంటే, లోకంలో అయితే కనుక నీ ఇంటర్ప్రిటేషన్, నువ్వు ఏ ఉద్దేశంతో చెప్తున్నావు అని అడిగితే ఒక మనిషి అయితే చెప్తాడు, నేను ఉద్దేశంతో ప్రయోగం చేశాను అని చెప్తాడు. వేదం అపౌరుషేయం అయిపోయింది, అక్కడ మనకి ఎవరు వ్యక్తే లేడు, ఏ ఉద్దేశంతో వేదం ఈ వాక్యం చెప్పింది అని చెప్పడానికి ఎవరు మనకి లేరు అక్కడ.
కాబట్టి ఆ తాత్పర్యాన్ని చెప్పడం కోసం శాస్త్రాదులన్నీ బయలుదేరినాయి. అట్లా బాగుంది. ఇదే సందర్భంలో ఆ తాత్పర్యం వేద వేదవాక్యానికి ఇది అర్థము అని నిర్ణయించడానికి ఏదైతే గనక శాస్త్రాలు ఉన్నాయో అవన్నీ కూడా కొంచెం పారిభాషిక పదాలు, అంటే టెక్నికల్ టర్మ్స్ ఎక్కువగా ఉండి కొంచెం వాదోపవాదాలు ఈ ప్రక్రియలో నడుస్తూ ఉంటాయి. కాబట్టి ఆ విషయాలు మనకి సాక్షాత్తుగా వినాలంటే మిగతా లౌకికమైన వ్యవహారాల్లో ఉన్న మనకి అవి కష్టం అవుతుంది. కాబట్టి.